ఒకవేళ గేట్స్ క్లోజ్ చేస్తాం సార్. మనం నాన్ రైనీ సీజన్లో పెట్టుకోవాలి సార్ అవి.
అవును, మీకు ఇది నవంబర్ డిసెంబర్ ఓకేనా?
అంతే సార్.
ఎన్నాళ్ళు?
నవంబర్ నుంచి మార్చి వరకు మనకి పర్మిట్ చేస్తారు సార్.
అవునండి, అయినా కూడా మనం
3-4 మంత్స్.
ఎనీవే ఒకటి ఆల్టర్నేటివ్ మనం పెట్టుకుంటే కానీ గబుక్కుని ఏదైనా వస్తే
ఇదేనే కాదు, పంపింగ్ అనేది ఆల్టర్నేటివ్ పంప్స్ పెట్టుకొని ఉంచాలి.
అదే సార్ నేను
ఒక రెగ్యులర్ మనకి అవుట్పుట్ ఎంత వెళ్తుందో అది పిక్ చేసే కెపాసిటీ పంపింగ్ పైన పెట్టే ఉంచాలి.
ఎస్,
అవును సార్, అవును సార్.
అస్సలు ఛాన్స్ తీసుకోవడానికి లేదు.
రివర్లోకి కొంచెం ఎక్స్ట్రా వాటర్ పంపించినట్టుగా మామూలుగా వెళ్ళిపోతుంది.
అంటే మనం క్లోజ్ చేస్తాం కదా సార్, అందుకని ఖచ్చితంగా
ఎస్ సార్, దానికోసం
ఎస్టిమేట్లో ప్రొవిజన్ పెట్టాం సార్. మనం డీవాటరింగ్ చేయాలి. మనకి ఎలాగో కిందకి పైల్స్ వేసేటప్పుడు మనకి ఊడిపోతుంది సార్ వాటర్. దాని గురించి డీవాటరింగ్ పెట్టాం సార్ మనం.
ఆ డీవాటరింగ్ సరిపోదు చెప్ప.
అది ఫౌండేషన్ కోసం అనుకోవచ్చు.
అంటే ఆయన సార్
ఫౌండేషన్స్ కోసం
సార్ ఏమంటే ఫ్లడ్ వాటర్,
అనేది మధ్యలో గబుక్కున
ఫ్లడ్ వాటర్ కూడా.
ఒకవేళ
వర్షం వాటర్
నవంబర్ నుంచి మార్చి లోపల ఏదో ఒక
సడన్గా
అయితే ఇబ్బంది కదండి.
2-3 సార్లు వర్షం పడినా ఆ రిస్క్ కూడా తీసుకోవద్దు అది అని.
Yes sir, yes sir, yes sir,
సీజన్ లేకుండా వర్షం పడతాయి కొన్నిసార్లు.
పడినప్పుడు మనకి మీకు రెగ్యులర్ ఆ ఊరితే తీసే డిశ్చార్జ్ అది వేరే.
yes sir,
అదే సార్.
ఇక్కడికి ఒక్కసారి లో లయింగ్ కదా, ఫ్లో వచ్చేస్తుంది.
yes sir.
వచ్చినప్పుడు ఆ డిశ్చార్జ్ అవ్వడానికి పంపింగ్ పెట్టుకోవాలి ప్యారలల్గా. పెట్టుకోకపోతే అస్సలు ఛాన్స్ తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే క్లైమేట్ చాలా అన్సర్టైన్గా ఉంది కదా, ఏ నిమిషం పడుతుందో తెలియట్లే.
అవును సార్.
నేను నైట్ బాగా క్లియర్ అయినట్లుందమ్మా,
క్లియర్ అయిపోయింది సార్. ఎక్కడ ఏం లేదు సార్.
నిలబడలేదు ఎక్కడ కూడా,
లేదు సార్. మొత్తం అన్నీ కూడా within half an hour, 1 అవర్లో మొత్తం
ఇంతకుముందు కానీ బెటర్గా ఉంది సార్.
కంబల్ చెరువు కూడా
స్పీడ్ ఫ్లో అవుతుంది.
సమాచారం కూడా బాగానే ఉంది సార్.
అయిపోయింది సార్. కంబల్ చెరువు కూడా లేదు.
అన్ని పంపించేసి బాగున్నాయి సార్ మన దగ్గర అన్ని డీవీలు.
ఇది ఒకటి చేసేస్తే మనకి ఇంకా
ఇంకా స్పీడ్ అయిపోతుంది.
ఇంకా స్పీడ్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్న చోట 10-15 నిమిషాల్లో వెళ్ళిపోద్ది.
కృష్ణానగర్ అన్నీ ఫాస్ట్గా దిగాయి.
ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఎక్కువ వస్తున్నాయి సార్ మనకు, దానివల్ల వెనక్కి
బ్యాక్ వాటర్ అంటే సెకండ్ వార్నింగ్ వచ్చేకన్నా
ఇది ఒకటి, ఇది కూడా వాటర్ వెంట సింగిల్ వెంట వల్ల
ఇది మనకి ఏ వార్నింగ్లోనండి వాటర్ వెనక్కి తంతుంది?
సెకండ్ వార్నింగ్
సెకండ్ వార్నింగ్ అంటే ఎంత
13.7 సార్.
అప్పుడు మనం పంపింగ్ పెట్టుకుంటాం.
అవును సార్.
వస్తుంటుందా సెకండ్ వార్నింగ్?
ఇప్పుడు రావడానికి అవకాశం లేదు.
లాస్ట్ ఫ్యూ ఇయర్స్ మొన్న ఒకసారి ఇప్పుడు వచ్చినట్లు.
ఎవ్రీ ఇయర్ టచ్ అవుతూనే ఉంది సార్.
లాస్ట్ వచ్చింది సార్ మనకి. ఎస్ సార్, లాస్ట్ వచ్చింది
అంటే తక్కువ రోజులు ఉంటుంది సార్, 3-4 డేస్ అలా ఉంది.
ఈ ఇయర్ ఎక్స్పెక్టింగ్ ఉందా?
లేదు సార్,
ఇయర్ ఇంకా మీకు ఫ్లడ్ ఇంకా ఎన్ని రోజుల వరకు మనం
మనకి సెప్టెంబర్ వరకు చూడాలి సార్. సెప్టెంబర్ తక్కువ సార్, మ్యాక్సిమం ఆగస్టే.
మన మున్సిపల్ నుంచి మనకి అదే సిఎస్సిడిఓకి పంపించాం సార్ మన డ్రాయింగ్ సార్.
2.2
వాళ్ళు.
2.26 అవుతుందా?
అవును సార్,
ఇది మనం వాళ్ళకి పే చేస్తాం.
అంతే సార్. మనం వాళ్ళకి డిపాజిట్ చేస్తే దగ్గర ఎగ్జిక్యూట్ సార్.
అంతే.
అంటే వాళ్ళ డిజైన్స్ ప్రకారం అయితే
ఇది ఈ పార్ట్లో ఇంకో వెంట వస్తుంది.
అవును సార్, అవును సార్.
ఈ గ్యాప్లో ఇంకోటి వస్తుంది.
ఇలా అంతే మనం వెళ్ళి వస్తుంది.
అవును సార్. అంటే మనకి అక్కడి నుంచి స్ట్రైట్ ఇలా వస్తే సార్, ఆ రెండో వెంట నుంచి ఇక్కడ ఒకటి.
కొద్దిగా స్ట్రాంగ్ అంటే కొద్దిగా పెద్ద పనే.
పెద్ద పనే సార్,
బండి కట్ చేయాలి కదా సార్, బండి కూడా కట్.
బండి కట్ చేయాలి, ఈ స్ట్రక్చర్ డిస్టర్బ్ అవ్వకుండా ఇదంతా కదపాలి,
చాలా జాగ్రత్తగా చేయాలి సార్.
చాలా జాగ్రత్తగా చేయాలి.
3 లక్షల 4 లక్షల వరకు పెరుగుతుందండి వన్ వీక్లో. ఇప్పుడు వరకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం వన్ వీక్ పెరుగుతుంది సార్. తర్వాత మళ్ళీ వస్తుంది. అంటే ఇప్పటికైతే 4 lakhs. అంటే First warning ఏమి రాదు సార్.
19th 4 lakhs sir.
అవును, రేపు మార్నింగ్ ఎన్నింటికి పెట్టారు?
ఓహో.
7:30యా? వాటర్ ప్రూఫ్ టెంట్స్ వేయించేయండి సార్. అవి డీసీ గారికి.